నమస్తే అందరికీ. యువ ఇంజనీర్లకు గుడ్ న్యూస్. భారత్ ప్రభుత్వ సంస్థ అయిన Electronics Corporation of India Limited నుండి కొత్తగా Graduate Engineer Trainee recruitment notification విడుదల అయ్యింది. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. సంస్థ పేరు Electronics Corporation of India Limited. Notification విడుదల తేదీ మే 16, 2025. Job title Graduate Engineer Trainee. పోస్ట్ల స్థానాలు హైదరాబాద్ మరియు భారతవ్యాప్తంగా ఉన్న జోనల్ లేదా సైట్ కార్యాలయాల్లో. జాబ్ వివరాలు. మొత్తం ఖాళీలు 80. విభాగాల వారీగా ఖాళీలు. ECE Electronics ETC 34, EI Instrumentation 2, CSEIT 18, Mechanical 16, Electrical 5, Civil 3, Chemical 2. అర్హతలు: AICTE లేదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ నుండి కనీసం 60% మార్కులతో, ఎస్సీ ఎస్టీకి 50%, పూర్తి చేసిన ఫస్ట్ క్లాస్ BE లేదా BTech degree. Final year students కూడా అప్లై చేయవచ్చు. బ్రేకింగ్ న్యూస్: తదుపరి వివరాలు చూసే ముందు ఒక్క నిమిషం ఆగండి. మీకు బీటెక్ అర్హత లేదా? అయినా సరే ECILలో ఉద్యోగం కావాలా? అయితే ఇది మీకోసమే. Electronics Corporation of India recruitment 2025లో 125 పోస్టులకు ITI 10th ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. వయస్సు పరిమితి: జనరల్ ఏప్రిల్ 30, 2025 నాటికి గరిష్టంగా 27 సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీ 5 సంవత్సరాల రిలాక్సేషన్. ఓబీసీ 3 సంవత్సరాల రిలాక్సేషన్. పీడబ్ల్యూడి 10 సంవత్సరాల రిలాక్సేషన్. జీతం 40,000 నుంచి 1,40,000 మరియు ఇతర అలవెన్సులు. DA, HRA, fringe benefits, PF, leave benefits. ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సమయంలో ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫీజు జనరల్, OBC, EWS ₹1000 SBI collect ద్వారా చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ECIL ఉద్యోగులు ఫీజు లేదు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం మే 16, 2025. ఆఖరి తేదీ జూన్ 5, 2025. CBT hall ticket download ECIL వెబ్సైట్లో ఉంచుతారు. ఇంటర్వ్యూకు హాల్ టికెట్ షార్ట్లిస్ట్ అయిన వారికి మెయిల్ వెబ్సైట్ ద్వారా తెలియజేయబడుతుంది. ఎంపిక విధానం: కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మరియు personal interview. Computer based test 100 మార్కులు, నెగటివ్ మార్కింగ్ 0.25. ఇంటర్వ్యూ 15 మార్కులు. కనీస అర్హత మార్కులు ప్రతి విభాగంలో 50%, మొత్తం 60% స్కోరు అవసరం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరిగిన తరువాత 1:4 నిష్పత్తిలో ఇంటర్వ్యూకు పిలుస్తారు. ముఖ్యమైన సూచనలు: తప్పు సమాచారం ఇవ్వడం వల్ల దరఖాస్తు రద్దవుతుంది. నేరుగా ఎంపిక చేయబడే అవకాశం లేదు. మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక. అప్లికేషన్ ఫీజు తిరిగి ఇవ్వబడదు. ఒక వ్యక్తి ఒక్కసారి మాత్రమే అప్లై చేయాలి, లేకపోతే అప్లికేషన్ రద్దవుతుంది. ఇది మీ ఫ్యూచర్ను బలంగా మలచుకునే అవకాశం. ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రభుత్వ ఉద్యోగం కల నెరవేరే సమయం ఇది. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లోని లింక్ చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.